హాయ్ ఫ్రెండ్స్, అబద్ధం వినడానికి ఒప్పుకోవడానికి ఎవరికీ ఇష్టం లేకపోయినా చాలా సింపుల్గా మనం అబద్ధం ఆడేస్తాం. మనిషి అబద్ధం చెప్పకుండా ఉండగలడా? రోజుకు సగటున ఒక మనిషి ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడు? అందరూ నిజమే మాట్లాడితే ఎలా ఉంటుంది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ ముందుగా మీకు రావడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచానికి తీసుకొని వెళతాను. చాలా జాగ్రత్తగా వినండి. డియర్ ఫ్రెండ్స్, ఒక మనిషి సగటున రోజుకు 10 నుంచి 15 అబద్ధాలు మాట్లాడతాడు అని సైంటిస్టులు చెబుతున్నారు. మనం రోజుకు 10 అనుకుందాం, అంటే నెలకు 300, ఒక సంవత్సరానికి 3600 అబద్ధాలు మనం మాట్లాడతాం. కుదిరితే ఒకరోజు నిజాయితీ అని మీరు రోజు మొత్తం నిజాలు మాట్లాడడానికే ప్రయత్నించండి. అలా చేయడం మనకు మొదట్లో అసాధ్యంగా ఉంటుంది. చూసే చూపు, కలిగే ఆలోచన, చేసిన పని అన్నీ నిజాలే చెప్పాలి. అలా చేయడం మనిషికి మొదట్లో చాలా అసాధ్యం. మనిషి జీవితంలో అబద్ధం అనేది చాలా సహజమైన అలవాటుగా మారింది. ఎవరూ దాని నుంచి పూర్తిగా తప్పించుకోలేరు. చిన్నప్పుడు స్కూల్లో హోంవర్క్ చేయకపోతే పుస్తకం మర్చిపోయాను అని అబద్ధం చెబుతాం. ఇంట్లో వంట రుచిగా లేకపోయినా చాలా బాగుందని చెప్పేస్తాం. ఎవరైనా సరే మనల్ని ఎలా ఉన్నావు అని అడిగితే మనసులో ఎంత బాధ ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా ముందు బాగానే ఉన్నానని సమాధానం ఇస్తాం. ఇలా చిన్న చిన్న అబద్ధాలే అయినా మనిషికి ముందు అది నిజం అనుకుని ఒక హ్యాపీ మూమెంట్ మనకు కలుగుతుంది. ఇలా ఇవన్నీ మన జీవితంలో సహజంగానే వస్తూ ఉంటాయి. అబద్ధాలను చెప్పకపోతే ముందుగా మన ఇంట్లోనే మార్పు మొదలవుతుంది. ఇంట్లో ఒకరికి ఒకరు నిజాలు మాత్రమే చెప్తారు కాబట్టి అందరికీ ఒకరికి ఒకరి నమ్మకం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య కూడా ఎలాంటి నటన ఉండదు. ఒకరిపై ఒకరికి ఏం అనిపిస్తుందో అని నిజంగానే బయటపడుతుంది. దీనివల్ల నమ్మకం పెరుగుతుంది. కొన్నిసార్లు గొడవలు కూడా ఎక్కువ అవుతాయి. పిల్లలు హోంవర్క్ చేయకపోతే అబద్ధం చెప్పకుండా నిజం చెప్పడం వల్ల టీచర్స్కి కోపం వచ్చినా వారి పట్ల నమ్మకం పెరుగుతుంది. స్కూల్ లేదా కాలేజీలో కూడా అబద్ధం లేకపోవడం వల్ల పరిస్థితులు వేరేలా ఉంటాయి. పరీక్షల్లో మోసం చేసే అవకాశమే ఉండదు. దీనివలన చదువులో నిజాయితీ పెరుగుతుంది. కానీ చాలామందికి ఇది కఠినంగా కూడా మారుతుంది. ప్రేమలో అబద్ధం లేకపోతే అది ఇంకో విధంగా ఉంటుంది. నచ్చకపోయినా ముందు నువ్వు నాకు చాలా నచ్చావు అని అబద్ధం చెప్పకూడదు. ఒకరికి ఒకరు నచ్చకపోతే నేరుగా చెప్పేయాలి. అలాంటప్పుడు సంబంధాలు నిజాయితీతో ఉంటాయి. కానీ అన్ని నిజాల వల్ల నువ్వు నాకు నచ్చలేదని చెప్పడం వల్ల ప్రేమ ఎక్కువ రోజులు నిలబడకపోవచ్చు. చేసే ఉద్యోగంలో కూడా పెద్ద మార్పులు వస్తాయి. ఆఫీసుకు ఆలస్యంగా వెళ్ళినప్పుడు ట్రాఫిక్ ఎక్కువ అయిందని అబద్ధం చెప్పకూడదు. నేను ఆలస్యంగా బయలుదేరానని చెప్పడం వల్ల ఒక మంచి ఒపీనియన్ మీ మీద కలుగుతుంది. చేసే పనిని గురించి కూడా నిజాలు చెప్పడం వల్ల పనిలో స్పష్టత పెరుగుతుంది. కానీ ఇది కొందరికి ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. చేసే వ్యాపారంలో అబద్ధాలు లేకపోతే కస్టమర్లకు పెద్ద లాభం ఉంటుంది. కంపెనీలు తప్పుడు అడ్వర్టైజింగ్ చేయకుండా, ఈ క్రీమ్ వాడితే మీరు తెల్లగా అవుతారు అనే మాటలు చెప్పకుండా, ప్రోడక్ట్ ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు మాత్రమే చెబితే అలాంటి వ్యాపారం పట్ల తిరుగులేని నమ్మకం కస్టమర్లకు పెరుగుతుంది. ఇక రాజకీయాల్లో అయితే ఇది నిజంగా ఒక విప్లవం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద వాగ్దానాలు చేసిన నాయకులు ఇక అలా చెప్పకూడదు. వారు ఏం చేయగలరో నిజంగానే చెప్పాలి. అలాంటప్పుడు ప్రజలు మోసపోకుండా సరైన నిర్ణయం తీసుకోగలరు. ఇది దేశానికి మంచిదే, కానీ కొన్ని కఠినమైన నిజాలు వినడం ప్రజలకు కూడా కష్టమే. దానివల్ల వారు అంత సులువుగా ఓటు వేయరు. నేరం మరియు చట్టం విషయంలో కూడా అబద్ధం లేకపోవడం వల్ల ప్రయోజనాలు చాలా ఉంటాయి. ఒక దొంగ పట్టుబడితే నేను చేయలేదు అని చెప్పకూడదు.
తప్పనిసరిగా ఒప్పుకోవాలి. దానివల్ల శిక్ష తగ్గి కోర్టు కేసులు త్వరగా ముగుస్తాయి. పోలీసులు నిజాన్ని వెతకటానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఇక చివరిగా మొత్తం మీద చూస్తే అబద్ధం లేకపోతే ప్రపంచం నిజాయితీతో నిండిపోతుంది. అవినీతి, మోసం, తప్పుడు హామీలు, నేరాలు ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. కానీ మరోవైపు మనిషి మనసుకు గాయం చేసే నిజాలు కూడా ఎక్కువ వినిపిస్తాయి. అందువల్ల సంబంధాలు కఠినంగా మారే ప్రమాదం ఉంటుంది. అంటే అబద్ధం లేకపోతే ప్రపంచం మంచిదే కానీ చాలా కఠినమైనదిగా కూడా మారుతుంది. కొన్నిసార్లు చిన్న అబద్ధం మనిషికి జీవితంలో తీపిని, సర్దుబాటును కూడా ఇస్తుంది. ఏది ఏమైనా అబద్ధం చిన్నదే అయినా పెద్దదే అయినా అది చెడ్డదే కాబట్టి వీలైనంత వరకు దానికి దూరంగా ఉండండి. హలో డియర్స్, అబద్ధం లేకపోతే ప్రపంచం ఎలా ఉంటుంది, అందరూ నిజాలు మాట్లాడితే పరిస్థితి ఎలా ఉంటాయి అనే దాని మీద మీకు పూర్తి అవగాహన వచ్చింది. ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. Thank you very much.